పదిహేనవ వార్డు కౌన్సిలర్ ఓర్పు అంజలి ఆధ్వర్యంలో నర్సంపేట పట్టణంలోని పదిహేనవ వార్డులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొని ప్రజల వద్ద నుంచి ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలన అంతమై ప్రజాపాలన ప్రారంభమైందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇందిరమ్మ రాజ్యం తిరిగి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ దరఖాస్తుల స్వీకరణను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. అర్హులైన ప్రతి పేద కుటుంబం కోసం ప్రవేశపెట్టిన ఈ పథకాలను ప్రతి ఒక్కరికి వారు అప్లై చేసుకున్న పథకాలు అన్ని వారికి చెందుతాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజలందరూ బాగుండాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ward councillor Orsu Anjali, Congress party floor leader Vemula Sambaiah Goud, పట్టణాధ్యక్షులు బత్తిని రాజేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒర్సు తిరుపతి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే పద్దెనిమిదవ వార్డు పెట్టుకుందామండి. అందరు కూడా దయచేసి కుర్చీలలో కూర్చోవాలని కోరుతున్నాము. అందరూ ఈ కార్యక్రమానికి పదిహేనవ వార్డులో ప్రజాపాలన క్రమ కార్యక్రమానికి విచ్చేసి
మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రభా ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞం యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. Thank you.
thank you sir, thank you so much, thank you sir. దరఖాస్తుల స్వీకరణ చేస్తున్నారు అశ్విని గారి నుండి గౌరవ ఎమ్మెల్యే సార్ గారు. అలాగే
దీర్ఘాయుష్మాన్ భవ.
thank you sir, thank you so much. అలాగే అశ్విని
పింఛన్ లేదు నాకు, ఏం లేదు, రాలే సార్.
ఈయనకు పెన్షన్ రాలే, నీకు కూడా రాలే.
ఆహా.
ఇల్లు ఉందా?
ఉన్నది.
ఇల్లు స్థలం ఉందా?
అవునండి,
అది ఉంది కానీ ఒక పెన్షనే కావాలి, గ్యాస్ కావాలి, గ్యాస్ పెన్షన్ కానీ రెండు వందల యూనిట్ల కరెంటు.
పింఛన్ కావాలి, కరెంటు కరెంటు.
ఓకే.
శ్రీ తోటగురి సాంబలక్ష్మి గారు మన గౌరవ ఎమ్మెల్యే సార్ గారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసనసభ్యులు దొంతు మాధవరెడ్డి గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మా తోటి కౌన్సిలర్స్కి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు మరియు మా ఆర్పీలకు మరియు టిఎల్ఎఫ్ అధ్యక్షురాళ్లకు, కార్యదర్శులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలలో దరఖాస్తు ఫామ్ను ఈరోజు స్వీకరించడం జరుగుతుంది. అంటే ప్రజాపాలన అనేది మొదలైంది అనుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మీ సేవలలోకి వెళ్ళి లైన్లో తరబడి ఒక రోజు వేస్ట్ చేసుకొని ఉపాధి కోల్పోతూ ఆర్థికంగా మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఒక రోజంతా వేస్ట్ చేసుకుంటూ మనం అక్కడికి వెళ్ళే అవసరం లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ప్రజాపాలనలో భాగంగా ఈరోజు ఇంటింటికి దరఖాస్తు ఫాము అందించే విధంగా ఈరోజు మన గవర్నమెంట్ అనేది నిర్ణయించుకొని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకప్పటి పాలనకి ఇప్పటి పాలనకు ఎలా ఉంది ప్రజలారా? మీరు అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఒక లైన్లలో నిల్చొని ఇబ్బంది పడకుండా పోవడం బాగుందా, ఇట్లా బాగుందా? సక్సెసా? మన మహిళలకే ప్రతి దాంట్లో కూడా ముందంజలో ఉండాలన్నట్టు మనం రేవంత్ రెడ్డి సార్ గారు కూడా మనకి ప్రతి ఒక్క దాంట్లో కూడా మన హస్బెండ్ కూడా మన మీద డిపెండ్ అయ్యే అవకాశాన్ని మన రాష్ట్రం కలిగించింది. కాబట్టి మన ముఖ్యమంత్రికి ఎల్లవేళ మనకు రుణపడి ఉంటాం మన కాంగ్రెస్ ప్రభుత్వానికి. అందులో ఒకటి భాగంగా ప్రజలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి పనిచే అభివృద్ధిగా పనిచేసేదే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తే చేసేది చెప్తుంది. కాబట్టి గత పాలన కంటే ఈ పాలన అనేది బాగుంది అనే విధంగా ఒక వారం రోజులలోనే కల్పించడం అనేది గొప్ప విషయం. అవునా కాదా? అవునా కాదా? ఒకప్పటి పాలన పదేళ్ళు చూసినాం, ఆ పదేళ్ళు బాగుందా, ఈ పది రోజులు బాగుందా? అట్లాంటి పాలన అనేది మనం కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. కాబట్టి ఒకప్పుడు గత ఎమ్మెల్యే గారు చూసినట్లయితే మన ప్రోగ్రామ్స్కి అధికార పార్టీ తరఫున వాళ్ళైతేనే అక్కడికి వెళ్ళడం, వాళ్ళ సమస్య తెలుసుకోవడం అట్లాంటివి జరిగేది. కానీ ఈ ప్రభుత్వం గెలిచిన గెలిచిన దగ్గర నుండి కూడా మాధవరెడ్డి సార్ గారు ప్రతి గ్రామాలలో, ప్రతి విలేజ్లలో, ఇక్కడ మున్సిపాలిటీలలో కూడా ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా అదృష్టకరం అన్నది. ముఖ్య ముఖ్యంగా చెప్పాలంటే గడుల పాలన అనేది పోయి ప్రజాపాలన అనేది మొదలైంది కాబట్టి అన్ని మంచి రోజులు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరం కూడా ఒక ఐక్యగతంగా చేయి చేయి కలుపుదాం, తెలంగాణ అభివృద్ధి చేసుకుందాం. ఓకే అమ్మా, thank.
పదిహేనవ వార్డులో అర్హులైన వారందరికీ కూడా హామీలను నెరవేర్చే కొరకు ప్రజాపాలనలో అందరికీ కూడా దరఖాస్తులు స్వీకరించి అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పిన హామీలని నెరవేరుస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. ఈ పూటతో పాటు ఆరో తారీఖు వరకు అర్హులైన వారంతా కూడా మీరు దరఖాస్తులు అందించండి. అన్ని ఈ యొక్క పథకాలు, గ్యారంటీ పథకాలు అందించి ఆదుకుంటాము అని చెప్పి వారికి హామీ ఇచ్చాము. ఆ యొక్క హామీని పూర్తి స్థాయిలో నెరవేరుస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది.
నియోజకవర్గంలో మొత్తం తిరుగుతున్న స్పందన ఏ విధంగా ఉంది?
అన్ని అన్ని చాలా చక్కగా పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి అనాపై సంబంధం కూడా సంక్షేమం అభివృద్ధి అందలేదు. ఈ ఆరు పథకాలు పూర్తి స్థాయిలో మాకు అందించండి, ఆదుకోండి అని చెప్పి వందలాది మంది ఎక్కడికి వెళ్ళినా వచ్చి ఆ యొక్క దరఖాస్తు స్వీకరించి ఆ యొక్క దరఖాస్తులో అన్ని వివరాలు, ఇల్లు, ఇల్లు స్థలము, మహాలక్ష్మి, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ భరోసా, అన్ని పథకాలకి అందరూ కూడా ఆ యొక్క వివిధ రకాల అర్హులైన ఆ యొక్క సభ్యులందరూ కూడా వచ్చి దరఖాస్తు చేస్తూ ఉన్నారు. తప్పకుండా అందరికి అందిస్తాం, మరి మా మాట నిలబెట్టుకుంటాం.
Sir, Gruhalakshmi Gruhalakshmi పథకాన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది కదా పథకాన్ని.
Thank you, నమస్కారం. గృహలక్ష్మి.